అనగనగా ఒక రాజ్యం. ఆ రాజ్యాన్ని అశోక చక్రవర్తుల వారు పరిపాలిస్తూ ఉండేవారు. రాజుగారికి ఎంతో వినయంగా నమస్కారం చేసే ప్రజలు, వారి బాగోగులు చూసుకునే రాజుగారు. ఇలా మంచిగా రాజ్యం కొనసాగుతూ ఉంది. రాజ్యానికి ఆనుకొని ఒక పట్టణం ఉంది. ఆ పట్టణంలో ఒక పెద్ద సమస్య వచ్చి పడింది. అదేంటంటే, పులి పట్టణం మీద పడి జనాల్ని రోజుకొకరిని చొప్పున భక్షిస్తూ ఉండేది. పట్టణంలో నివసిస్తున్న ప్రజలకు ఈ సమస్య పెద్దదే అయిపోయింది. రోజు భయంతో జనాలు బయటికి వచ్చేవారే కాదు. ఇలా పులి ప్రజలను రోజు భయభ్రాంతులకు గురి చేస్తూ ఉంది. ఎక్కడ పడితే అక్కడ ఎవరు దొరికితే వారిని భక్షిస్తూ ఉంది. ఇలా పులి రోజు ప్రజలను తినడం వల్ల ఆ ఊరిలో జనాల సంఖ్య క్రమక్రమంగా తగ్గిపోతూ వస్తుంది. ఆ ఊరి ప్రజలను అంతం చేస్తున్న ఈ పులి గురించి ఊరిలో జనానికి ఇంకా ఎక్కువగా భయం మొదలైంది. ఈ పులి ఆగడాల వల్ల ఆ ఊరి ప్రజలు ఇంకా ఎక్కువ భయభ్రాంతులకు లోనయ్యారు. కానీ పులి ఆగడాల మాత్రం అస్సలు ఆగలేదు. ఈ విషయంపై ప్రజలందరూ కలిసి రాజుగారి దగ్గరికి మాట్లాడడానికి రాజ్యానికి వెళ్ళారు. అక్కడ జరిగిందంతా రాజుగారికి ప్రజలు వివరిస్తారు. రాజుగారు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ పట్టణంలో నివసిస్తున్న ప్రజలకు వీధులలోనూ, ఊరి చివర, పొలాల గట్టున రాత్రింబవలు రోజుకొకరు చొప్పున రాజుగారు కాపలా కాయమన్నారు. ఈ ఆజ్ఞను పట్టణ ప్రజలందరకు ప్రకటించారు. రాజుగారి ఆజ్ఞ మేరకు ఆ ఊరి ప్రజలంతా సరే అని సమాధానం చెప్పారు. రాజుగారు చెప్పిన విధంగా వీధులలోనూ, పొలాల గట్టున, ఊరి చివరన రాజాజ్ఞానుసారంగా రోజుకొకరు కాపలా కాస్తూ వస్తున్నారు. ఇలా క్రమక్రమంగా రోజులు, నెలలు గడిచిపోయాయి. కానీ పులి మాత్రం ఏ ఒక్కరికంటా పడలేదు. ఆ ఊరి ప్రజలంతా వంతుల ప్రకారంగా కాపలా కాసేవారు. ఒకరోజు అదే ఊరిలో ఉన్న పింగళి అనే పిరికి పంద వంతు వచ్చింది. పింగళి ఎంత భయస్థుడంటే చిన్ని ఎలకను చూసినా కూడా ఆమడ దూరం పరిగెడతాడు. ఏదైనా ఒక చిన్న సమస్య వచ్చిందంటే చాలు, అమ్మో ఏంటో ఎలానో అని చాలా భయపడే రకం పింగళి.
ఇలాంటి వ్యక్తి పులికి కాపలా కాయగలడా? వామ్మో, ఎలకను చూస్తేనే 100 మీటర్లు పరిగెత్తే మన పింగళి పులికి కాపలా కాయడం అంటే పెద్ద ఆశ్చర్యకరమే. ముందు రోజు పులికి కాపలా కాసిన వ్యక్తి పింగళితో ఇలా చెప్తాడు. పింగళి, పులికి కాపలా కాయడం ఈరోజు వంతు నీదే, సిద్ధంగా ఉండు, రాత్రికి బయలుదేరు అని చెప్పి ఆ వ్యక్తి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈ మాటలు విన్న మన పింగళికి పిడుగుపడినట్టు అవుతుంది. చాలా షాక్ అవుతాడు. ఏంటి, ఈరోజు పులికి కాపలా వంతు నాదా? నేనెలా కాపలా కాసేది? నేను కాపలా కాస్తున్నప్పుడు వెనుక నుంచి పులి వచ్చి నన్ను తినేస్తేను, లేదా నా మీదకి దూకి నన్ను చంపేస్తుందేమో అని అనుకుంటాడు పింగళి. ఈ భయంతోనే ఒక నిర్ణయం తీసుకుంటాడు. వీలైనంత తొందరగా ఇంటికి పరిగెత్తడం మొదలు పెడతాడు పింగళి. హడావుడిగా హడావిడిగా ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళడంలోనే ఒసే మంగి, ఒసే మంగి అంటూ తన భార్యను పిలుస్తాడు. అబ్బా, ఎందుకండి అలా అరుస్తున్నారు, నేను ఇక్కడే ఉన్నాను కదా అని అంటుంది తన భార్య. మనము ఊరు వదిలి వెళ్ళిపోతున్నాము, తొందరగా మన సామాన్లు ఏమైనా ఉంటే సర్దు అని చెప్తాడు తన భార్యకు. మంగి, ఎందుకండి ఈ ఊరి వదిలి వెళ్ళిపోవడం, ఈ ఊరు చాలా బాగుంది కదా అని చెప్తుంది. ఒసేయ్, బ్రతికుంటే బఠానీలు అమ్ముకొనైనా బ్రతకవచ్చు అని అంటాడు పింగళి. ఇప్పుడు ప్రాణం పోయేంత పరిస్థితి ఏమొచ్చిందండి అని అంటుంది మంగి. అది కాదే మంగి, పులికి కాపలా కాయాల్సిన వంతు ఈరోజు మనకే వచ్చింది అని చెప్తాడు పింగళి. ఒకవేళ పులి నోట్లో నేను పడ్డానో గోవిందా గోవిందా అని అంటాడు పింగళి. దానికి అతని భార్య మంగి ఇలా చెప్తుంది. ఏవండి, మీరు చాలా ధైర్యవంతులని నేను ఊర్లో జనానికి చెప్తూ ఉండేదాన్ని. మరి ఇప్పుడు మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోతే ఊర్లో నలుగురు నాలుగు విధాలుగా అనుకుంటారండి అని అంటుంది మంగి. మన ఊరి జనమంతా పులి బారి నుండి తప్పించుకోవడానికే కదా రాజుగారు ఈ ఆజ్ఞ అమలు చేశారు. రోజుకొకరు చొప్పున అందరూ కాపలా కాస్తున్నారు. ఈరోజు మన వంతు వచ్చింది, మన ప్రయత్నం మనం చేద్దాము. ఇలా అన్ని విషయాలకి భయపడకండి, ఈ ఊరి కోసం మనం కూడా మన వంతు ప్రయత్నం చేద్దాము అని చెప్తుంది. బలవంతంగా పింగళిని కాపలా కాయడానికి ఒప్పిస్తుంది. తన భార్య మంగి మాట మేరకు మన పింగళి కాపలా కాయడానికి బయలుదేరుతాడు. చీకటి పడింది. పింగళి కాపలా కాయాల్సిన సమయం ఆసన్నమైంది. కాపలా కాయడానికి నిదానంగా బయలుదేరాడు మన పింగళి.
జాగ్రత్తగా వెళ్ళిరండి అంటూ తన భార్య చెప్తుంది. సరేనని బయలుదేరతాడు. ఎంతో భయభయంగా దిగులుతో గుబులుతో నడుస్తూ వెళ్తూ ఉంటాడు పింగళి. వెనక తన కూతురు చూస్తూ ఉంటుంది. పింగళి భయపడుతూ భయపడుతూ ఊరి చివరకు వస్తాడు. చీకటి పడింది. ఎవ్వరూ లేరు. అందరూ రాత్రిపూట నిద్రపోతూ ఉన్నారు. వెన్నెల పట్టపగలుగా విరబూస్తూ ఉంది. కానీ మన పింగళి గుండె మాత్రం లబ్డబ్ లబ్డబ్ అని వేగంగా కొట్టుకోవడం ప్రారంభమైంది. ఎక్కడ లేని భయం మన పింగళికి మొదలైంది. పులి వెనక నుంచి వస్తుందా, పోనీ ముందర నుంచి వస్తుందా, పోనీ నా మీద దూకి తినేస్తుందా అని ఇలా ఆలోచనలతో చాలా సతమతమైపోయాడు పింగళి. చుట్టూ ప్రశాంతమైన వాతావరణం. కొద్దిసేపటికి పింగళికి నిద్ర వస్తుంది. ఒక ఇంటి ముందర కోళ్ల కోసం పెట్టిన బుట్టను చూస్తాడు. ఆ బుట్ట దగ్గరకు వెళ్ళి, ఈ బుట్ట కింద నేను పడుకుంటాను, నా మీద కప్పుకొని పడుకుంటాను, అప్పుడు నన్ను పులి చూడలేదు అని అనుకుంటాడు. కానీ ఇంకోలా కూడా ఆలోచిస్తాడు. అమ్మో, పులి వచ్చి ఈ బుట్ట కింద కోళ్ళున్నాయని నన్ను తినేస్తే ఎలా అని ఆలోచించి షాక్ అవుతాడు. వద్దు వద్దు, ఈ బుట్టని నా మీద కప్పుకొని పడుకోవడం చాలా బాగుండదు, చాలా అంటే చాలా ప్రమాదకరం అని అనుకుంటూ వెళ్ళిపోతాడు పింగళి అక్కడి నుంచి. అక్కడి నుంచి వెళ్ళి వెళ్ళి ఒక చెట్టు దగ్గర కూర్చుంటాడు. చెట్టు కింద కూర్చొని ఇలా ఆలోచిస్తాడు. ఇప్పుడు నేనేం చేయాలి, నాకేమో నిద్ర బాగా వస్తుంది, ఎక్కడ పడుకునేకి నాకు సేఫ్టీగా ఉంటుంది అని ఆలోచిస్తూ ఉంటాడు పింగళి. ఇలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ పైకి చూస్తాడు. చెట్టు ఎక్కి పైన పడుకుంటాడు. అబ్బా, ఇప్పుడు ఏ భయం లేదు, పులి వచ్చినా కూడా ఈ చెట్టు ఎక్కనే లేదు అని అనుకుంటాడు. పింగళి అనుకున్న విధంగానే పులి అక్కడికి వస్తుంది. వచ్చి ఆ బుట్టను సోదా చేస్తుంది. ఆ బుట్ట కింద కోళ్ళున్నాయేమో అనుకొని ఆ బుట్టనంతా తిరిగి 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 చూస్తూ గమనిస్తూ ఉంటుంది. పులి కోళ్ల కోసం ఆ గంపను కిందకి గెడుపుకుంటుంది. అప్పుడు ఆ గంప తన మీద పడుతుంది. ఆ పులి మీద గంప పడడంతో పులికి ఏదో వలలో చిక్కినట్లు అవుతుంది. ఇదంతా గమనించిన పింగళి పైనుంచి భయపడి కిందకు పడతాడు.
ఆ పులిని చూసి షాక్ అవుతాడు. కొద్దిసేపు నోట్లో నుంచి మాటలు కూడా రావు. పింగళి చాలా భయపడతాడు. ఇప్పుడు ఏం చేయాలి, నేను ఎలా దీన్ని బయటికి తీయాలి, ఎలా చంపేయాలి అని అనుకుంటూ భయపడుతూ ఉంటాడు. ఇంతలో విషయం తెలుసుకొని తన కూతురు భార్య అక్కడికి వస్తారు. తన కూతురు పులిని చూసి ఆగిపోతుంది. నాన్న, దీన్ని ఏమైనా చెయ్యి అని అంటుంది. పింగళికి ఏం చెయ్యాలో అర్థం కాలేదు. తన కూతురు పక్క నుండే పెద్ద కర్ర తీసుకొని ఆ పులిని కొట్టడం మొదలు పెడుతుంది. పింగళి పరిగెత్తుకుంటూ వచ్చి ఆ పులిపై ఉన్న బుట్టలన్నీ పక్కకు తీసి ఆ పులిని చంపడం మొదలు పెడతాడు. తండ్రి కూతురిద్దరూ ఆ పులిని చంపేస్తారు. ఎలకను చూస్తేనే ఆమడ దూరం పరిగెత్తే మన పింగళి పులిని చూడగానే కాసేపు ఆ భయం పోతుంది. ఎంతో తెలివిగా ప్రవర్తిస్తాడు. చివరికి ఆ పులిని చంపేస్తాడు. విషయం తెలుసుకున్న ఊరి జనమంతా అక్కడికి పరిగెత్తుకొని వస్తారు. పులి చనిపోవడం చూసి ఆ ఊరి ప్రజలు చాలా సంతోషిస్తారు. ఈ విషయాన్ని రాజుగారికి చెప్తారు. రాజుగారు ఈ విషయం విని చాలా సంతోషిస్తాడు. పింగళి ధైర్యాన్ని మెచ్చుకొని రాజు తనకు అభినందనలు తెలుపుతాడు. నువ్వు పులి బారి నుంచి ఊరి జనాన్ని, ఊరిని మొత్తాన్ని కాపాడావు, నీకు చాలా ధన్యవాదాలు అని చెప్తాడు రాజు. పింగళి ధైర్యానికి రాజుగారు పింగళిని తన సైన్యాధిపతిగా పెట్టుకుంటాడు. ఊరి జనమంతా పింగళిని ఎంతో అభినందిస్తారు. నువ్వు చాలా మంచి పని చేశావు, పులి బారి నుండి మన ఊరి మొత్తాన్ని కాపాడావు అని ఆ ఊరి ప్రజలంతా పింగళిని మెచ్చుకుంటారు. ఇక మన పింగళి రాజ్యంలో సైన్యాధిపతిగా పనిచేయడానికి రాజుగారి దగ్గరికి వెళ్ళాడు. అక్కడ రాజుగారితోనూ మంత్రితోనూ రోజూ పనిచేస్తూ ఇంటికి వచ్చేవాడు. ఎంతో భయపడే మన పింగళి ఒక పులిని చంపి ఎంతో ధైర్యవంతుడిగా మారాడు. రాజ్యాన్ని పరిపాలించే సైన్యాధిపతిగా వెలుగుతున్నాడు. అదృష్టం కలిసొస్తే పులి కూడా పిల్ల అవుతుందంటే ఇదేనేమో మరి. కానీ మన పింగళి జాతకం మాత్రం రొట్టె విరిగి నేతిలో పడ్డట్టు అయింది. దెబ్బకు జీవితం అంతా మొత్తం మారిపోయింది.
పులిని చంపడంతో పింగళికున్న భయం మొత్తం వెళ్ళిపోయింది. జీవితంలో ఎంత పెద్ద కష్టం వచ్చినా కూడా దేనికి భయపడలేదు. ఎంతో ఆనందంగా జీవితాన్ని సాగిస్తూ ఉన్నాడు. తన భార్య కూతురిద్దరూ ఎంతో సంతోషంగా ఉన్నారు. మన జీవితంలో మనకు ఎంత పెద్ద కష్టం వచ్చినా కూడా దేనికి భయపడకూడదు. ఏ కష్టాన్నైనా ధైర్యంగా ఎదుర్కోవాలి. ఒక్కసారి మనం భయపడడం మొదలు పెడితే మన జీవితంలో భయపడుతూ బతకాల్సి వస్తుంది. ఏ చిన్న పని అయినా కూడా చాలా తెలివిగా ఆలోచించాలి. అప్పుడే జీవితం ముందుకు సాగిపోతుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి కథలు మనమందరం కలిసి ఎన్నో తెలుసుకుందాము.